శ్రీమాత్రే నమః. ఈ వారం రాశి ఫలాలు. వృషభరాశి ఉత్తమ గ్రహస్థితి గోచరిస్తోంది. ముఖ్య నిర్ణయాలు తీసుకుంటారు. వృత్తి ఉద్యోగాల్లో కొద్దిపాటి శ్రమ ఉన్నా అంతిమ విజయం మీదే. ఆదాయ మార్గాలు విస్తరిస్తాయి. గృహ నిర్మాణం గురించి ఆలోచిస్తారు. భూలాభం సూచితం. కాలం సహకరిస్తుంది. కుటుంబ సభ్యులతో ఆనందంగా గడుపుతారు. ఓ శుభవార్త వింటారు. ఉద్యోగ జీవితంలో అంచనాలకు మించిన పురోగతి ఉంటుంది. అధికారులతో సామరస్యం ఏర్పడుతుంది. వృత్తి వ్యాపారాలు లాభసాటిగా సాగిపోతాయి. కుటుంబ జీవితం సాఫీగా సాగిపోతోంది. పెళ్లి ప్రయత్నాల్లో శుభవార్తలు వింటారు. కొన్ని ముఖ్యమైన వ్యవహారాలు విజయవంతంగా, సంతృప్తికరంగా పూర్తవుతాయి. నిరుద్యోగుల ప్రయత్నాలకు సానుకూల స్పందన లభిస్తుంది. ఆదాయం బాగా పెరుగుతుంది. ఆరోగ్యం బాగానే ఉంటుంది. కొందరు దగ్గర బంధువులతో ఆచితూచి వ్యవహరించడం మంచిది. ప్రయాణాల్లో జాగ్రత్తగా ఉండాలి. శని లాభస్థానంలో ఉన్నందువల్ల ఆర్థిక పరిస్థితి మెరుగుపడడం, ప్రయత్నాలు సానుకూలపడడం, పలుకుబడి పెరగడం వంటివి జరుగుతాయి. ప్రముఖులతో పరిచయాలు ఏర్పడతాయి. మిత్రులకు అండగా నిలబడతారు. లక్ష్మీదేవిని పూజించండి. శుభం భూయాత్.